అందరికీ నమస్కారం. Welcome to our channel. ఇది ఆల్రెడీ ఈ గుడి గురించి నేను ఆల్రెడీ చెప్తున్నాను, నా యూట్యూబ్ ఛానల్ ఉంది, కావాలంటే వెళ్ళి చూడండి. చాలా మహిమ గల దేవత అనేసి భక్తులు వాళ్ళు కోరుకున్న కోరికలు తీరటంతో భక్తులు ఒక్కొక్కరు ఒక్కొక్క ఐటెం గిఫ్ట్గా అమ్మవారికి ఇస్తున్నారు.
బా శివారెడ్డి చూడుబ్బా, కష్టపడుతున్నాను, వీడియో తీస్తాను, యూట్యూబ్లో పెడతాను రా,
ఇది కూడా ఏరియా వాళ్ళు ఇచ్చింది, అది కట్టుతున్నాము. అలాగే నెక్స్ట్ వచ్చి ఇక్కడ చూడండి ఒకసారి, అంతకుముందు వీడియోలు చూస్తే మీకే అర్థమవుతుంది.
యూట్యూబ్లో పెడతాను, మా నాయన కూడా పెడాల.
అక్కడ పందిలు వేసి పెట్టున్నాము, పచ్చని పందిలి.
ఉండరా వస్తానా?
ఇప్పుడు ఏరియా వాళ్ళు స్పాన్సర్తో అక్కడ రేకులు వేయడానికి రెడీ అవుతున్నారు అనమాట.
బో మీ దేవుడి గురించి చెప్పినాను మాడా యూట్యూబ్లో, నువ్వేం చెప్పలేక.
ఆల్రెడీ వేసేయడానికి రెడీ అవుతున్నారు. అది కూడా కొన్ని రోజుల్లో పూర్తి చేస్తారు 1 or 2 డేస్లో. కాబట్టి వాళ్ళు భక్తులు వాళ్ళ కోరికలు తీర్చుకున్నారు, వాళ్ళ కోరికలు అడిగారు, ఆమె తీర్చింది. అందుకనేసి భక్తులు వచ్చి అక్కడ అన్నీ అరేంజ్ చేస్తున్నారు. కాబట్టి మీరు కూడా అమ్మవారి యొక్క దగ్గరికి వచ్చి ఆమె ఆశీర్వాదం పొంది మీ కష్టాలను కడతీర్చుకోండి.
ఓకే బా జయ, అందరూ ఎగరండి.
ఇది నేను చెప్పడం కాదు, చాలామందికి జరిగింది. చాలా రోజుల నుంచి నేను చెప్తున్నాను ఫ్రెండ్స్, ఆల్రెడీ పాత వీడియోలో చెప్తున్నాను. అమ్మవారు చాలా పవర్ఫుల్ అని చూడండి. వేరే భక్తులు వచ్చి ఆమె అడిగిన కోరికలు తీర్చిందనేసి రేకులు వేస్తున్నారు. అంతకుముందు చూపించిన వీడియోకి ఇప్పుడు వీడియోకి తేడా చూడండి. అది అంతకుముందు వీడియో చేసిన తర్వాత ఈ వీడియో చేశాను. చూడండి, అమ్మవారి యొక్క పాత్రకి కృపలు కండి, వచ్చి దర్శించండి. దర్శించి అమ్మవారి కృపకు పాత్రలు కండి. మీ యొక్క జీవితాన్ని ఆనందమయంగా చేసుకోండి. అడ్రస్ వచ్చి నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు వచ్చి కావాలంటే అమ్మవారిని దర్శించుకోండి. మందు తాగని వాళ్ళకి కావాలంటే దారం కడతారు. అలాగే పిల్లలు లేని వాళ్ళకి కావాలంటే పిల్లలు పుట్టేటట్టు చేస్తుంది. ఇవన్నీ నిజాలు. కావాలంటే వచ్చి మీరు ఎంక్వైరీ కూడా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. నేను అడ్రస్ అనేది డిస్క్రిప్షన్లో వస్తాను, ఇస్తాను. అక్కడ చూసి అమ్మవారిని దర్శించండి. ఓకేనా? ఉంటాను ఫ్రెండ్స్. లైక్ చేయండి, కామెంట్ చేయండి, వీడియోని subscribe చేయడం మర్చిపోవద్దండి. అలాగే షేర్ కూడా చేయండి.